Welcome back to my channel. Indiramma ఇళ్ళ గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ ఈ స్కీమ్ వల్ల పేద పేదవాళ్ళకి ఇంట్లో ఉండడానికి అవకాశం అయితే దొరుకుతుంది. ఈ అప్డేట్ని మీ ముందుకు పెడతాను. సో వీడియోలో వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. సో హుజూర్ నగర్లో ఇందిరమ్మ ఇల్లు కన్స్ట్రక్షన్ ఫాస్ట్గా నడుస్తుంది. చాలామంది ఇళ్ళకి అప్లై చేశారు అండ్ చాలా సంవత్సరాల నుంచి వెయిట్ అయితే చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇల్లు ఇల్లు స్పీడ్గా కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ పది సంవత్సరాల నుంచి ఇలా ఇల్లు ఇవ్వలేదు అని పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పుడు ఆదర్శ కాలనీలో కన్స్ట్రక్షన్ అయితే ఫాస్ట్గా జరుగుతుంది. రెండు వేల ఒక వంద అరవై ఇల్లు అయితే కడతాం అని కట్టడం అయితే స్టార్ట్ చేసేసారు. అండ్ పద్నాలుగు వందల యాభై ఆరు ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయాయి. అండ్ మిగిలిన ఏడు వందల నాలుగు ఇల్లు కూడా కడతామని గవర్నమెంట్ అయితే చెప్తుంది. అండ్ సీఎం సభలో పేదవాళ్ళకి మంచి అప్డేట్ ఉంటుందేమో అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. ఈ ఇల్లు ఓల్డ్ అప్లికేషన్ వాళ్ళకైతే ఇస్తారా లేకపోతే న్యూ అప్లికేషన్ వాళ్ళకి ఇస్తారా అని చాలామందికి అయితే డౌట్స్ ఉన్నాయి. అండ్ గవర్నమెంట్ అయితే ఇంకా ఏం క్లియర్గా చెప్పట్లేదు. పేదవాళ్ళకి ఇల్లు ప్రొవైడ్ చేయడం చేయడం అయితే జరుగుతుంది అని మాత్రం చెప్తున్నారు. సో కన్స్ట్రక్షన్ స్పీడప్ చేసి ఫెసిలిటీస్ యాడ్ చేస్తారు. అండ్ ఈ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ వల్ల చాలామందికి అయితే ఇండ్లు దొరికే అవకాశం అయితే ఉంటుంది. సో ఇదండి ఈ వీడియో లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరితో పాటు వీడియోని షేర్ చేయండి. ధన్యవాదాలు.